హాయ్ అండి, నా పేరు ఏటీపీ భాష. ఈరోజు మా ఇంట్లో నూనె వంకాయ కూర మా ఆవిడ చేస్తుంది. మా ఆవిడ పేరు ఫరీదా అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చేసే వీడియోని మీరు బాగా చూస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మా భార్య స్టవ్ అంటిస్తుంది అనమాట. ఇలా స్టవ్ అంటించుకొని ప్యాన్ స్టవ్ పైన ఇలా పెట్టుకొని లైట్గా వేడయ్యే వరకు చూసుకోవాలి. దాని తర్వాత ఫస్ట్ ఎండు కొబ్బరి దాన్ని వేయిస్తూ ఉన్నది. అంటే ఆయిల్ వేసావా? ఆయిల్ లేకుండా వేయించాలన్నమాట. ఇక్కడ మనం ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఈ పల్లీలు అంటే శనగ విత్తనాలు, ధనియాలు మరియు తెల్ల నువ్వులు, ఎండు మిర్చి అన్నీ ప్లేట్లో రెడీగా పెట్టుకొని ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఎండు కొబ్బరి వేగింది, పల్లీలు వేస్తున్నది, శనగ శనగ శనక్కాయలు వేస్తున్నారు అనమాట. ఈ విధంగా పల్లీలను వేసి వేయించాలి బాగా. ఇప్పుడు తర్వాత ధనియాలు వేస్తుంది అనమాట. పల్లీల తర్వాత ధనియాలు వేసి వేయిస్తారు. ఇలా దూర దూరగా వేగేంత వరకు బాగా వేయించాలి. ఇప్పుడు ఏమిది చెక్క, లవంగ, జీలకర్ర, యాలకులు, మెంతులు ఇవన్నీ కూడా వేసి దాంతోపాటు బాగా వేయించాలి.
చెక్క, లవంగం.
ఈలోపు మనం ముందుగానే ఈ చింతపండుని మనం ఒక గిన్నెలో నానబెట్టుకొని ఉండాలన్నమాట. ఇప్పుడు మనం దాంట్లో వేగిరాయి, దాని తర్వాత ఇప్పుడు వట్టి మిరపకాయలు అంటే ఎండు మిరపకాయలు వేస్తున్నారు అనమాట. వేయించి అలా బాగా వేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు నువ్వులు, తెల్ల నువ్వులు వాటితో పాటు కలిపి వేసుకొని వేయించుకోవాలి. ఇలా బాగా వేగే వరకు వేయించుకోవాలన్నమాట. బాగా వేగాయి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. అలా కొద్దిసేపు బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా బాగా వేగాయి. బాగా చల్లారిన తర్వాత దాన్ని మిక్సీలో మనము పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ వేయించినటువన్నీ కలిసి
మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్
మనం మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. పేస్టా పౌడర్ పేస్టా పౌడరా
పేస్ట్ చేసుకోవాలి.
పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ పేస్ట్ చేసిన పౌడర్లో మనం ఆనియన్ వేసుకోవాలి.
రెండు ఆనియను,
రెండు ఆనియన్, తర్వాత టమాటాలు ఎన్ని, రెండు టమాటాలు వేసి
టమోటా రెండు రెండు అల్లం వెల్లుల్లి పేస్ట్
మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ దాంట్లో తగినంత వేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూసారు కదా. తర్వాత గ్రైండ్ చేయాలి.
మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు బాగా మెత్తగా పేస్ట్ అయిపోయింది, గ్రైండ్ అయింది బాగా. ఇప్పుడు దీన్ని తీసుకొని మనం బౌల్లోకి వేసి పెట్టుకోవాలి.
బౌల్లోకి
చూసారా బాగా ఎలాగా గ్రైండ్ అయిందో. ఇప్పుడు ఈ నవనవలాడే నూనె వంకాయల్ని మనం బాగా కడిగేసి లైట్గా కోసి మసాలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కడగాలి. ట్యాప్లో ఇలా బాగా కడుక్కోవాలి. ఈ వంకాయలను చూస్తుంటే నోరు తరుక్కుపోతుంది. ఇంకా చేశాక దాని టేస్ట్ ఎలా ఉంటుందో మనం చూడాలి. ఇలా చిన్నగా తరుక్కోవాలన్నమాట.
నాలుగు ఉప్పులు
అలా నాలుగు వైపులా మనం కోసి ఉంచుకోవాలి.
ఉప్పులు
ఇప్పుడు కోయటం అయిపోయింది, మసాలా రెడీగా ఉంది, గుమగుమలాడుతూ ఉంది. ఇప్పుడు ఆ మసాలాని మనం కొంచెం ఉప్పు టేస్ట్ చూసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసి మా మసాలాలో మా ఆవిడ కొంచెం కారం వేస్తూ ఉంది, చూడాలి ఎలా ఉంటుందో. ఇప్పుడు ఆ మసాలాని వంకాయలకి దట్టిస్తున్నారు.
అలా వంకాయలో బాగా మసాలా లోపలికి బాగా పట్టేటట్లు పెట్టుకోవాలి. రెడీగా అవుతున్నాయి మసాలా పెట్టి. చూస్తూ ఉంటుంది, అలాగే పచ్చివి తినేయాలనిపిస్తూ ఉంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. మసాలా పెట్టడం పూర్తి అయిపోయింది. ఆయిల్ కూడా ప్యాన్లో వేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఆయిల్లో మనం ఆవాలు, ఎర్రగడ్డ, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు మొత్తం వేసుకొని తిరగవాత మాదిరిగా పెట్టుకోవాలన్నమాట.
ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు
ఇలా చిటపట్లాడుతూ బాగా వేగుతూ ఉంటుంది. ఎర్రగా అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి.
బాగా
ఇలా ఇప్పుడు బాగా ఎర్రగా వేగింది. దాని తర్వాత నూనె వంకాయలు మసాలా పెట్టిండేటివి ఒక్కొక్కటి దాంట్లో వేసుకోవాలన్నమాట. వేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఆయిల్ పైన పడితే ఇబ్బందిగా ఉంటుంది. అలా అన్నీ ఒక్కొక్కటి వేయించు వేసుకోవాలి మొత్తం. అలా బాగా వేయించాలన్నమాట. ఆయిల్లో స్మూత్గా వేసుకోవాలి, ఎందుకంటే నలిగిపోకూడదు వంకాయలు. చాలా జాగ్రత్తగా మెల్లగా తిప్పుకోవాలి. మా ఆవిడ చెప్పలే చెప్పాలి, కాకపోతే యాక్చువల్గా ఏమంటే నేనే చెప్తున్నాను, ఆమెకి కొత్త కాబట్టి కొద్దిగా ఐడియా లేదు మాట్లాడటం. ఇలా ప్యాన్ పైన మూత పెట్టుకొని
మగ్గించుకో మగ్గించుకోవాలి.
ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మగ్గాయి. ఇప్పుడు మూత తీసుకొని
వాసన మారుతుంది.
ఇంకా మన దగ్గర మసాలా ఉంటుంది కదా మిగిలి, దాన్ని దాంట్లో అలా వేసుకొని అబ్బా వేసి తిప్పుతూ ఉంటే స్మెల్ భయంకరంగా మంచి స్మెల్ వస్తూ ఉంది, గుమగుమలాడుతుంది. ఇంకా చేశాక ఎప్పుడెప్పుడా అని తినడానికి మేము రెడీగా ఉన్నాము. ఫరీదా, ఒకసారి మా యూట్యూబ్ ఛానల్ వాళ్ళందరికీ, నన్ను చూస్తున్న వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్ అండి. గుమగుమలాడే నూనె వంకాయ కూర చూ చూద్దాం రండి.
గట్టిగా మాట్లాడాలి మా వాళ్ళకి <laughs> బాగా వినపడాలంటే బాగా చెప్పాలి.
గుమగుమలాడే నూనె వంకాయ టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను.
ఇంకా కాలేదు కదా. ఇప్పుడు మసాలా కడిగి పెట్టుకున్న వాటర్ని అలా పోసుకోవాలి. అలా బాగా తిప్పుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. కారం ఉప్పు సరిపోకపోతే మరి కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడే మా ఆవిడ టేస్ట్ చేసింది, సరిపోయింది.
తక్కువ.
కలిపేశారుగా.
ఇప్పుడు కొంచెం
ఇప్పుడు కొద్దిగా ప్యాన్ పైన మనం మూత పెట్టుకొని బాగా ఉడికించాలి.
ఉడికించాలి.
ఈ నానబెట్టుకున్న చింతపండుని మనం ముందుగా పిసుక్కోవాలి. దాన్ని బాగా ప్రెస్ చేసి పెట్టుకుంటే మనం కొద్దిగా ఉడికిన తర్వాత మనం, ఎందుకంటే ముందుగా వేస్తే సరిగ్గా ఉడకదు, బాగా ఉడికిన తర్వాత మనం ఆ వాటర్ని అందులో పోసుకోవాలి. ఇప్పుడు బాగా ఉడుకుతుంది. మూత తీసి ఆ నానబెట్టుకున్న చింతపండు వాటర్ని అందులో పోసుకోవాలన్నమాట. ఇలా అలా బాగా కలుపుకోవాలి. ఆ చింతపండు వాటర్ వేసిన తర్వాత మసాలా బాగా ఉడికింది. నూనె వంకాయ దీంట్లో గార్నిష్ చేసుకోవాలి కొత్తిమీర వేసి. స్మెల్ అదిరిపోతుంది.
వేడి వేడి నూనె వంకాయ రెడీ.
ఇప్పుడు వేడి వేడి నూనె వంకాయ పూర్తిగా రెడీ అయిపోయింది. అది తింటే కానీ మనకి దాని రుచి టేస్ట్ ఎలా ఉంటుందో మీ అందరికీ చెప్తాను అనమాట. చూడండి, గుమగుమలాడే వం నూనె వంకాయ కూర రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరు, అంటే తెలిసిన వాళ్ళకి కాదు, తెలియ చాలా వరకు అందరికీ తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు ఇప్పుడు నేను చూపించిన విధంగా చేసుకుంటే చాలా రాయలసీమ నూనె వంకాయ ఎలా ఉంటుంది అనేది టేస్ట్ మీ అందరికి కూడా తెలుస్తుంది. ఆ విధంగా చేసుకోవాలి. తెలిసిన వాళ్ళకి అవసరం లేదు, తెలియని వాళ్ళు ఇది చూసి మీరు కూడా ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఓకే అండి, అందరికీ బాయ్ అండి. మీ అందరినీ కూడా నా వీడియో చూసి, ఆల్రెడీ నేను షార్ట్స్ చేస్తూ ఉంటాను, అవన్నీ కూడా చేసి చూసి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం అండి అందరికీ.